మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో దివ్యాంగులకు UDID కార్డులను డైరెక్ట్గా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. గతంలో సదరం సర్టిఫికేట్ల జారీ ప్రక్రియ ఉండేది. ఈ సదరం సర్టిఫికేట్ల జారీ ప్రక్రియను నిలిపివేసి కేంద్ర ప్రభుత్వ సహకారంతో యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డ్, ఈ కార్డులనే డైరెక్ట్గా ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఈ కార్డులు ఉన్నటువంటి వారికే భవిష్యత్తులో ఇక్కడ ఆసరా పెన్షన్ల రూపంలో వికలాంగులకు పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా విద్యా ఉద్యోగ అవకాశాలలో కూడా ఈ కార్డు ఉన్నటువంటి వారికే రిజర్వేషన్లు వర్తించడం అనేది జరుగుతుంది. ఇతర సంక్షేమ పథకాలకు కూడా UDID కార్డునే ప్రామాణికంగా తీసుకొని పథకాలను అందజేయడం అనేది జరుగుతుంది. ఇది మీకు చాలా వీడియోల్లో నేను తెలియజేశాను. గతంలో సదరం సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్ళు మళ్ళీ UDID card కోసము దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. వారికి సదరం డాటాను బేరీజ్ చేసుకొని సెంట్రల్ గవర్నమెంటే UDID కార్డులను ముద్రించి వారి ఇంటికి పంపించడం అనేది జరిగింది, ఆన్లైన్లో పెట్టడం అనేది జరిగింది అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ వికలాంగులకు పదే పదే తెలియజేయడం అనేది జరిగింది. కానీ ఈ విషయం తెలియని కొంతమంది దివ్యాంగులు మాకు సదరం సర్టిఫికేట్ ఉంది కానీ UDID card రాలేదు, UDID card ఉంటేనే పెన్షన్లు వస్తాయట, ఇతర సంక్షేమ పథకాలు వస్తాయట అని చెప్పేసి వాళ్ళు కొత్తగా యూడిఐడికి మళ్ళీ తిరిగి దరఖాస్తు చేసుకోవడం అనేది జరిగింది. ఈ విధంగా సదరం సర్టిఫికేట్ ఉండి యూడిఐడికి దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్లకు కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతున్నాయి. ఇక్కడ కొత్తగా దరఖాస్తు చేసుకున్న తర్వాత వాళ్లకు గతంలోనే UDID card జారీ చేయబడ్డది అని తెలుసుకొని ఆన్లైన్లో నుంచి డౌన్లోడ్ చేసుకునే క్రమంలో వాళ్లకు వారి స్టేటస్లో మీ యొక్క eKYC పెండింగ్లో ఉంది, మీరు వెంటనే ఈకేవైసీని కంప్లీట్ చేసుకోండి అని వారి స్టేటస్లో వారికి కనిపిస్తుంది. అంటే ఈకేవైసీని రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీ చేయడం అనేది జరిగింది. అయితే eKYC అంటే ఏంటి అంటే UDID కార్డుకు మీ యొక్క ఆధార్ కార్డును మరియు మీ ఫోన్ నెంబర్ను లింక్ చేయడమే. ఈ విధంగా లింక్ చేసుకోవడాన్నే eKYC అని అంటారు. అయితే ఇక్కడ వారికి వారి స్టేటస్లో eKYC complete చేసుకోండి అని వారికి కనపడగానే వారు eKYC చేసుకునే సందర్భంలో already this Aadhaar number exist అని వస్తుంది. కారణం ఏంటి అంటే వాళ్లకు UDID card తయారైంది అని తెలియక ఆన్లైన్లో ఉంది అని తెలియక కొత్తగా దరఖాస్తు చేసుకునే సందర్భంలో వారు వారి యొక్క ఆధార్ నెంబర్ను మరియు మొబైల్ నెంబర్ను కొత్త UDID కార్డుకు అప్లై చేసుకునే సందర్భంలో లింక్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా చేయడం వల్ల ఇప్పుడు పాతదానికి ఆధార్ నెంబర్ కానీ మొబైల్ నెంబర్ కానీ లింక్ కావడం లేదు. దీని ఫలితంగానే your Aadhaar number already exist అని రావడం అనేది జరుగుతుంది. చాలామంది కూడా సార్ ఏంటి మాకు తెలియక చేసుకున్నాము, ఇప్పుడు పాతదానికి మా యొక్క ఆధార్ నెంబరు లింక్ కావడం లేదు, మా పెన్షన్లకు ఏమైనా ఇబ్బంది అవుతుందా అని చాలామంది భయపడుతూ బాధపడుతూ ఉన్నారు. ఈ కొత్త UDID అప్లికేషన్ను డిలీట్ చేసుకునే అప్డేట్ అనేది గతంలో యూడిఐడిలో లేదు. కానీ కొన్ని రోజుల క్రితమే మీరు తెలియక చేసుకున్నటువంటి UDID యొక్క అప్లికేషన్ను విత్డ్రా చేసుకునే అవకాశాన్ని UDID వాళ్ళు కల్పించడం అనేది జరిగింది. విత్డ్రా అప్లికేషన్ను ఏ విధంగా చేసుకోవాలి అన్న పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఇక UDID కార్డుకు సంబంధించి ఈ విత్డ్రా చేసుకోరానటువంటి వాళ్ళకు కానివ్వండి, UDID కార్డును కానివ్వండి, ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను కానివ్వండి, డౌన్లోడ్ చేసుకోవడం రానటువంటి వారికి కానివ్వండి, UDID కార్డులో అప్డేట్స్ ఉన్నాయి, నేమ్ అప్డేట్ కానివ్వండి, ఆధార్ అప్డేట్ కానివ్వండి, అడ్రస్ అప్డేట్ కానివ్వండి, జెండర్ అప్డేట్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ అప్డేట్ కానివ్వండి, ఇవి చేసుకోరానటువంటి వాళ్లకు Antharnetra ఛానల్ సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. మీ యొక్క UDID యొక్క సమస్యను Antharnetra WhatsApp number 8121512354 నెంబర్కు మీరు మెసేజ్ రూపంలో మీ సమస్యను తెలియజేసినట్టయితే దానికి Antharnetra ఛానల్ పరిష్కారం అనేది మీకు తెలియజేస్తుంది. అవసరమైతే మీకు అప్డేట్స్ కూడా స్వయంగా చేసి మీ వాట్సాప్ నెంబర్కు పంపించడం అనేది జరుగుతుంది. ఈ అప్డేట్స్ చేసే క్రమంలో టోటల్ డిజబిలిటీ వాళ్లకు ఎలాంటి సర్వీస్ ఛార్జీ వసూలు చేయకుండా ఫ్రీగా వాళ్లకు సర్వీస్ను అందజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ బెంచ్ మార్క్ డిజబిలిటీ కలిగినటువంటి వాళ్లకు మాత్రము మినిమం సర్వీస్ ఛార్జీని ఇక్కడ వారు చెల్లించవలసి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక యూడిఐడికి సంబంధించి కొత్తగా చేసుకున్నటువంటి అప్లికేషన్ను ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలి అంటే, ముందుగా మీరు స్వావలంబన్ పోర్టల్లోకి వెళ్ళవలసి ఉంటుంది. లేదా మీ గూగుల్ సెర్చ్ బార్లో UDID అని టైప్ చేసినా కానీ అక్కడ ముందుగా వచ్చే UDID portal అని ఉంటుంది. దానిపైన మీరు క్లిక్ చేయగానే యూడిఐడికి సంబంధించినటువంటి పోర్టల్ ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఆ పోర్టల్లో పై భాగంలో PWD login అని ఆప్షన్ ఉంటుంది. దానిపైన మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. దానిపైన మీరు క్లిక్ చేయగానే మిమ్ములను మీ యొక్క కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి అప్లికేషన్ ఫామ్ ఉంది కదా, ఆ ఫామ్ పైన ఎన్రోల్మెంట్ నెంబర్ ఉంటుంది. ఆ ఎన్రోల్మెంట్ నెంబర్ను అక్కడ టైప్ చేయమని అడుగుతుంది. ఆ ఎన్రోల్మెంట్ నెంబర్ను మీరు అక్కడ ఎంటర్ చేయండి. దాని కింది భాగంలో డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. మీరు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే సందర్భంలో డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేశారు కదా, ఆ డేట్ ఆఫ్ బర్త్ను అక్కడ ఎంటర్ చేయండి. ఈ విధంగా మీ కొత్త రిజిస్ట్రేషన్ ఎన్రోల్మెంట్ నెంబర్ను, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను అక్కడ ఎంటర్ చేసి క్లిక్ చేయగానే మీ యొక్క స్టేటస్ అనేది ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. మీ స్టేటస్ ఓపెన్ కాగానే మీకు ఇక్కడ రైట్ సైడ్లో చాలా అప్డేట్స్ అనేవి ఉంటాయి. ఈ అప్డేట్స్లో మీరు గమనించినట్లయితే my account అనే ఆప్షన్ పైన ఉంటుంది, అప్డేట్ పర్సనల్ ప్రొఫైల్ అనే ఆప్షన్ దాని కింద ఉంటుంది, డౌన్లోడ్ అప్లికేషన్ అనే అప్డేట్ ఉంటుంది, డౌన్లోడ్ రిసిప్ట్ అనే అప్లికేషన్ ఉంటుంది, దాని కిందనే చివరిగా విత్డ్రా అప్లికేషన్ అనే అప్డేట్ అనేది ఉంటుంది. ఈ విత్డ్రా అప్లికేషన్ పైన మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు క్లిక్ చేయగానే మరొక ఇంటర్ఫేస్ మీకు రావడం అనేది జరుగుతుంది. అక్కడ మీకు కనిపిస్తుంది, మీరు మీ అప్లికేషన్ను ఈ స్టేజిలో విత్డ్రా చేయదలుచుకున్నారా అని అక్కడ ఇంగ్లీష్ అక్షరాల్లో మీకు కనిపిస్తుంది. అక్కడ ఒక రౌండ్ సర్కిల్ ఉంటుంది, దానిపైన అవును అని చెప్పేసి మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. అవును అనే దానిపైన టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత కిందనే మీకు OTP generate అనే ఆప్షన్ అనేది ఉంటుంది. ఆ OTP generate option పైన మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేయగానే మీరు ఇచ్చినటువంటి రిజిస్టర్ మొబైల్ నెంబర్కు OTP రావడం అనేది జరుగుతుంది. మీకు వచ్చినటువంటి OTPని తిరిగి అక్కడ ఎంటర్ చేయండి. ఈ విధంగా ఎంటర్ చేయగానే your withdraw application అని మరొక ఇంటర్ఫేస్ మీకు కనిపించడం అనేది జరుగుతుంది. ఆ ఆ విధంగా కనిపించగానే దాని కింద మీరు ఎందుకు మీ అప్లికేషన్ను విత్డ్రా చేయదలుచుకున్నారు, విత్డ్రా చేస్తున్నారు అని అక్కడ ఒక బాక్స్లో అడుగుతుంది. ఆ బాక్స్లో మీరు 2-3 సెంటెన్స్లో మీరు ఎందుకు విత్డ్రా చేయదలుచుకున్నారో అక్కడ వివరించవలసి ఉంటుంది. ఉదాహరణకు ఇప్పటికే నాకు UDID card ఉంది కాబట్టి నా యొక్క అప్లికేషన్ను విత్డ్రా చేసుకుంటున్నాను అని అక్కడ రాయండి. ఈ విధంగా రాసిన తర్వాత కింద సబ్మిట్ బటన్ అనేది ఉంటుంది. ఆ సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయగానే your application is withdraw successfully అని మీకు అక్కడ కనిపించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీకు తెలియక చేసుకున్నటువంటి అప్లికేషన్ను, UDID అప్లికేషన్ను మీరు విత్డ్రా చేసుకోండి. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ వెంటనే ఈ కొత్త అప్లికేషన్ను విత్డ్రా చేసుకొని ఒక గంటలోనే మళ్ళీ పాత UDIDకి ఈకేవైసీ చేసుకోవడానికి వెళ్తున్నారు. అప్పుడు వీళ్ళకు ఈకేవైసీ చేసుకునే సందర్భంలో your Aadhaar already exist అనే కనిపిస్తుంది. ఎందుకంటే వెంటనే ఈ పాత అప్లికేషన్ విత్డ్రా కావడం అనేది జరగదు. కొన్ని రోజుల టైం పడుతుంది కాబట్టి కొన్ని రోజుల వరకు ఆగి మీరు పాత UDID కార్డుకు ఈకేవైసీ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ UDIDకి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా ఆ అప్డేట్ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. మీలో అవేర్నెస్ కల్పించడం అనేది జరుగుతుంది. కాబట్టి Antharnetra ఛానల్ అందించేటువంటి లేటెస్ట్ సమాచారం ఏదైనా కానీ మీకు చేరాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.